వాటికి సీతారెడ్డి గారికి సగౌరవంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం జరిగింది ఏంటంటే రేషన్ కార్డులు అనేది ఒక కార్యక్రమం లాగా తీసుకోవాలని ఈ రోజు ఇరవై తొమ్మిది ఇరవై ఐదో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అన్ని మండల హెడ్ క్వార్టర్స్ గ్రామాల్లో ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పడంతో ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో మన కలెక్టర్ గారు మన మండలంలో స్టార్ట్ చేసినందుకు వాటికి నవదేపూర్గా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నారు మరి ఈ రోజు నిజంగా కూడా రేషన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అనేటువంటిది ఎందుకంటే మనము ఆదాయ పరిధికి పైన ఉన్నామా లోపల ఉన్నామా ప్రభుత్వ పథకాలు రావాలా ఆహార భద్రత ఉండాలా సంక్షేమ పథకాలు అందాలి అంటే రేషన్ కార్డ్ అనేది ప్రతి ఒక్క పౌరునికి ఒక ప్రతీక అనేక కార్యక్రమాలకు సంబంధించి పెన్షన్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఆధారం మనకు రేషన్ కార్డు రేషన్ కార్డ్ లేకపోతే ఈ పథకాలు ఏమి రాకపోతుంది అందుకని ఆ రోజు ఏంటంటే దరఖాస్తులు పెట్టుకునేటువంటి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే మేము ఏం చేయాలని చెప్పేసి కూడా చాలా మంది అడిగితే ఒక తెల్ల కాగితం మీద మనం రాసిద్దాం అని చెప్పేసి ఒక తయారు తయారేసి తెల్ల రేషన్ కార్డు తెల్ల రేషన్ కార్డు కోసం దరఖాస్తులు కూడా పెట్టుకోవడం జరిగింది ఇప్పుడు మాట్లాడుతూ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది అందులో ఉన్నటువంటి వాటిని కూడా వెరిఫై చేస్తా ఉన్నా మరి అదే విధంగా ఇప్పుడు మీ సేవలో తీసుకున్నటువంటి వాటి కూడా మరి ఈ రోజు ఇవ్వడం జరుగుతోందని అని చెప్పేసి చెప్తాను చాలా సంతోషం ఇంకా కూడా కొంతమందికి రేషన్ కార్డులు ప్రజాపాలనలో పెట్టుకున్నటువంటి వారి వెరిఫికేషన్ లోనే అవి కూడా తొందరగా ఇచ్చేటట్టు చూస్తే మన లబ్ధిదారులు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా జాయిన్ చేయాలన్నా ప్రభుత్వం నుంచి సబ్సిడీగా వచ్చేటువంటి బియ్యం కానీ లేదంటే ఇంకా ఏమైనా కార్యక్రమాలు లోన్స్ కానీ ఇవన్నీ రావాలంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు అవసరం మరి విధంగా మనకు సిఎంఆర్ఎఫ్ మనకు ప్రభుత్వం సంబంధించిన రాజీవ్ ఆరోగ్యశ్రీ అది కావాలంటే మనకు రేషన్ కార్డు కావాలి రేషన్ కార్డు లేకపోతే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇమ్మంటారు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇమ్మంటే ఎంఆర్ఓ దగ్గర పోతుంది ఎంఆర్ఓ నేని అంటే ఆడివ దగ్గర పోవాలి ఇట్లా ఎన్నో రకాల తిరిగి తిరిగి ఇబ్బంది పడుతూ ఆరోగ్యశ్రీ గాని లేదంటే అర్హత ఆ రోజు మనకి రాని వచ్చింది ఎస్పెషల్లీ ఎవరెవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది అదే విధంగా ఎవరైతే మెంబర్ అడిషన్స్ కి పెట్టుకున్నారో అంటే వాళ్ళు కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే ఆ పిల్లల పేర్లు చేర్పించడానికి కానివ్వండి కొత్తగా పెళ్లి చేసుకుని ఎవరైనా వాళ్ళు ఇంటికి వచ్చినట్టయితే వాళ్ళ పేరు చేర్పించడానికి కావాలండి ఈ చేర్పులు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నిటి కూడా మళ్ళీ వెరిఫై చేసి మనం వేయడం జరిగింది ఏడు వేల మంది రైతుల ఖాతాలో ఆరు వందల నలభై ఐదు కోట్లు వాళ్ళ దాంట్లో జమా చేయడం జరిగింది సో మన మన నియోజకవర్గానికి సంబంధించిన నర్సాపూర్ నియోజకవర్గం వస్తే ఇరవై ఎనిమిది వే వేల మంది రైతుల ఖాతాలో సుమారుగా రెండు వందల పదకొండు కోట్లు వాళ్ళ ఖాతాలలో కూడా రుణమాఫీ మనము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం ఇంకా అక్కడక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే కూడా అవన్నీ కూడా మొత్తం మనం రెక్టిఫై చేసి ప్రభుత్వానికి తీసుకొని వెళ్ళినాం సో తొందరలో రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే కొన్ని కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వల్ల కొన్ని ప్యాక్స్ కూడా ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసి ప్రభుత్వం ఏమేమైతే మంచి మంచి పథకాలు ప్రవేశపెడుతుందో దాని గురించి కూడా ప్రజలకి వెళ్ళేసి కూడా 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 వివరించాలని చెప్పడం జరిగింది మరి దాంట్లో భాగంగా ఈరోజు మన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం మన కౌటిపల్లి మండలంలో మనం ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం సో చాలా కూడా చూసినట్టయితే నా కూడా ప్రజావాణిలా మనము ప్రతి మండే మండే పెట్టే ప్రజావాణిలో కూడా చాలా మంది ప్రజల్లో జరుగుతూ ఉండే సో రేషన్ కార్డులు మేము ఇంతకుముందు ఒక మూడేళ్ల క్రితం అప్లై చేసుకున్నాం నాలుగేళ్ళ కింద అప్లై చేసుకున్నాం మరి ఇప్పటి వరకు రేషన్ కార్డు రాలేదు ఎప్పుడు ఇస్తారు మాకు కూడా వాళ్ళు పదే పదే వచ్చి మమ్మల్ని అడుగుతా ఉన్నారు సో మాకు కూడా ఒక మంచి ఆ విషయం ఏంటంటే కూడా అప్లై చేసుకోలేదు మరి మాకు కూడా అవకాశం ఏంటంటే మళ్ళీ అప్పుడు కూడా కొత్తగా దరఖాస్తులు తీసుకున్నాం సో ఆ కొత్తగా తీసుకున్న దరఖాస్తులు అవి కూడా వెరిఫై చేసి వాళ్ళకు కూడా మనము ఈ కొత్త రేషన్ కార్డు అనేసి ఇస్తా ఉన్నాం మరి ఈ త్రీ కేటగిరీస్ అయిపోయినట్టు కూడా కొద్ది మంది మేము హైదరాబాద్ పోయినాం మేము వేరే ఊళ్ళలోకి పోయినాం మేము అప్పుడు ఎప్పుడు కూడా మేము అప్లై చేసుకోలేకపోయినాం మరి మాకు కూడా ఇంకొక అవకాశం అంటే కూడా ప్రభుత్వం ఈ ప్రక్రియను ఒక నిరంతర ప్రక్రియగా చేయడం జరిగింది సో ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే ఆల్రెడీ అప్లై చేసుకునే వాళ్ళు అవసరం లేదు మనం వెరిఫై చేసి ప్రతి నెల నెల కూడా మనం లిస్ట్ ఫైనల్ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకందరూ కూడా ప్రతి నెల నెల రేషన్ కార్డ్ చేయడం జరుగుతుంది ఇంకా ఎవరైనా లేకపోతే కూడా వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అవి కూడా మనం వెరిఫై చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా కొత్త రేషన్ కార్డు మార్ చేర్పులు ఏమైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ముందుకొస్తా ఉంది పుష్ఫలత భుజంపై చిన్న జ్యోతి సంఘు ప్రవీణ వాళ్ళకి తప్పకుండా తర్వాత కూడా మళ్ళీ రానున్న కాలంలో కూడా ఇంకా కొత్త రేషన్ కార్డులు వస్తాయి కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ మీ అందరికీ కూడా రేషన్ కార్డులు వచ్చిన కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న కాలంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం ఇంకా కూడా అన్ని కార్యక్రమాలను తీసుకొని మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకోవడానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తుంది కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా